హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం నోరూరించే వంకాయ వేపుడు ఎలా తయారు చేసుకో చూద్దామండి. సో వంకాయ అంటే రారాజు కదా కూరగాయల్లో. సో అలాంటి వంకాయతో నోరూరించే ఈ వేపుడు చేసుకొని తిన్నామంటే చపాతీలోకైనా రైస్లోకి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఈ వంకాయ వేపుడికి మనం వంకాయలు ఏమీ వే ఉడకబెట్టాల్సిన అవసరం లేదు, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట, త్వరగా అయిపోతుంది. సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా ఇలా ఫ్రెష్గా తీసుకున్న వంకాయలు తీసుకోండి. ముళ్ళు వంకాయలైనా పర్లేదు, ఏ వంకాయలైనా పర్లేదు. దీన్ని బాగా వాష్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి, అప్పుడు త్వరగా మగ్గిపోతుంది వేపుడు అనేది. సో చూడండి, ఎందుకని చిన్న పీసెస్ కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు జీలకర్ర వేయండి. కావాలంటే శనగపప్పు మినపప్పు కూడా వేసుకోండి, నేనైతే వేయలేదు. తర్వాత ఒక పెద్ద ఆనియన్, ఒక రెండు టొమాటోస్ వేసి అందులోకి కొద్దిగా పసుపు వేసి ఈ కరివేపాకు వేసి కొద్దిసేపు మగ్గించిన తర్వాత అప్పుడు ఇందాక కట్ చేసుకున్న వంకాయ పీసెస్ ఉన్నాయి కదా, అవి కూడా వేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టి మగ్గనివ్వాలన్నమాట. మనకు ఆవిరికే ఉడికిపోతుంది. సో ఇంకా త్వరగా మగ్గడానికి ఇందులో కొద్దిగా ఉప్పు కూడా వేస్తున్నాం. ఉప్పు కొంచెం లైట్గా వేసుకోండి, ఎందుకంటే ఇందులో మనం కొబ్బరి పొడి వేస్తాం, అందులో ఉప్పు కారం కూడా వేస్తాం కాబట్టి ఎక్కువ అవుతుంది. సో అందుకని జస్ట్ కొద్దిగా వేసి మూత పెట్టి మగ్గనివ్వండి. సో చూడండి, ఇప్పుడు బాగా మగ్గిపోయి ఇప్పుడు ఇందులోకి ఒక పౌడర్ వేయాలి, కొబ్బరి పొడి. సో ఆ కొబ్బరి పొడి ఎలా తయారు చేసుకోవాలంటే మిక్సీ జార్ తీసుకొని ఒట్టి కొబ్బరి పీసులు వేసుకొని తగినంత ఉప్పు కారం వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పడితే మనకి ఈ పౌడర్ రెడీ అవుతుంది. ఇది ప్రిపేర్ చేసి పెట్టుకోండి. సో చూడండి, వంకాయలన్నీ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొబ్బరి పొడి వేసుకోండి. సో కొబ్బరి పొడి వేసుకొని జస్ట్ ఇలా మిక్స్ చేసేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేయండి. తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఫైనల్గా ధనియాల పొడి వేయాలన్నమాట. ధనియాల పొడి కూడా కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది. సో చూడండి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఫ్రై చేసేసేయండి. అంతే, మన ఎమ్మీ ఎమ్మీ వంకాయ వేపుడు రెడీ అయిపోతుంది. సో చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా, నేను కూడా ఫస్ట్ టైం టేస్ట్ చేశాను, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆల్రెడీ మన ఛానల్లో నూనె వంకాయ ఎలా తయారు చేసుకోవాలి, వంకాయ వేపుడు కూడా ఇంకొక రకం ఎలా తయారు చేసుకోవాలనేది ఉన్నాయి, అవి కూడా చూసి ట్రై చేయండి. Thank you so much for watching this video. Have a nice and wonderful day. ఇది అన్నంలోకైనా రైస్లోకి రోటీస్లోకి దేంట్లోకైనా బాగుంటుంది, ట్రై చేయండి.